కాకినాడ హోప్ ఐలాండ్ జీవ వైవిధ్యాన్ని పర్యావరణాన్ని పరిరక్షించాలి అని సామాజికవేత్త రంబాల సతీష్ తెలిపారు. కాకినాడ హోప్ ఐలాండ్ లో రాకెట్ కేంద్ర ఏర్పాటు పరిశీలించేందుకు ఇస్రో శాస్త్రవేత్తల బృందం ఈ రోజు నుండి 3 రోజుల పాటు పర్యటన చేయనుంది అని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న నేపథ్యంలో తీవ్ర ఆందోళనకు గురయ్యామని సామాజికవేత్త రంబాల సతీష్ తెలిపారు. కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాకినాడ తీరం గత 20 సంవత్సరాలుగా పరిశ్రమల కాలుష్యం వలన జీవ వైవిధ్యాన్ని కోల్పోయింది అని, కోస్తా పర్యావరణానికి తీవ్ర నష్టాన్ని మిగిల్చింది అని తెలిపారు. కాకినాడ హోప్ ఐలాండ్ లో ఎన్నో సముద్ర జీవులు దానిపై ఆధారపడి జీవిస్తున్నాయని, అక్కడ కనుక రాకెట్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే ఆ వ్యర్థాలు, విష వాయువులకు అక్కడ సముద్ర పర్యావరణం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది అని పేర్కొన్నారు.
బృందం ఈరోజు, రేపు, ఎల్లుండు కూడా హోప్ ఐలాండ్ని సందర్శించి అక్కడ రాకెట్ కేంద్రాన్ని పెట్టాలి, దానికి ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఆ కమిటీ వచ్చిందనేసి సామాజిక మాధ్యమాల్లో వచ్చింది. ఇది తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేసింది మమ్మల్ని అంతా కూడా. ఎందుకంటే హోప్ ఐలాండు అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ హోప్ ఐలాండ్ చుట్టూరా కూడా 3 నుంచి 5 కిలోమీటర్ల వరకు వివిధ జీవరాశులు బతుకుతూ ఉన్నాయి. అక్కడికి తాబేళ్ళు, అట్లాగే వివిధ చేపలు, పీతలు ఇట్లాంటివి ఆ హోప్ ఐలాండ్ చుట్టూరు గుడ్లు పెట్టి అక్కడ ఒక పర్యావరణం ఉన్న నేపథ్యంలో అక్కడ కనుక రాకెట్ కేంద్రం వస్తే అది వెదజల్లే విషవాయువులకు కానీ ఆ వ్యర్థాలకు కానీ మొత్తం అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం అంతా కూడా నశించిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మనం కాకినాడలో చూస్తూ ఉన్నాం. గత 20-25 సంవత్సరాల క్రితం కాకినాడ బీచ్లో స్టార్ ఫిష్లు, నత్తలు, గవ్వలు, ఈ రకరకాల జీవరాశులు మన కళ్ళారా చూసి పిల్లలు సరదాగా ఆడుకునే గవ్వలు ఏరుకునే పరిస్థితి ఆనాడు ఉంది. కానీ ఈనాడు అక్కడ ఆయిల్, ఈ మురికి వ్యర్థాలు తప్ప బీచ్లో కనీసం స్నానం చేయడానికి కూడా మన బీచ్ పనికిరాదు. అట్లా తయారైపోయింది బీచ్. ఎందుకు ఈ పరిశ్రమలు ఆ పొల్యూషన్ దాని నియంత్రణ లేక ఈరోజు కాకినాడ తీర ప్రాంతం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. ఆనాడు సర్వీ తోటలు ఉండేవి. ఆ సర్వీ తోటలు కోత గురి కాకుండా ఆపేవి. కానీ ఆ సర్వీ తోటల్ని నరికేసి అవి అమ్ముకుని చేసిన పరిస్థితిలో ఈరోజు కాకినాడ తీరం అంతా కోతకు గురైపోతూ ఉంది. ఈరోజు మన కాకినాడ పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ఈరోజు కాకినాడ ప్రజలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని కూడా మనం అందరూ కూడా అడిగి దీన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ హోప్ ఐలాండ్లో రాకెట్ కేంద్రం పెట్టడం అనేది ఇది కాకినాడకి వరం కాదు, ఇది శాపం అని చెప్పేసి ఈరోజు ఒక సాధారణ పౌరుడిగా మేము ఈ ప్రకృతి ప్రేమికులుగా మేము చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో దీని కార్యాచరణ.